Audio Jungle.
నువ్వు నాలుగు వందలు తీసుకుంటే ఏం కాదు, మేము వెయ్యి రూపాయలు
సూర్య శశాంక వహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వందే శివం శంకరం.
వద్దురా చేస్తారా? ఎందుకు ఊరికే వాళ్ళ సిగ్గు? ఆ ట్రాక్టర్ మేలరా ఇదెల్లా ఎత్తుకొని.
ఓం నమః మనస్పతిర్భవైర్దివే నానాగంధై సమస్యశ్రేయమానస్య గోత్రం చెప్పు తిరుపాలు.
వచ్చాయిల సమయం ఏం కాదు.
జయసు జయవర్ధన గోత్రం,
జయవర్ధన గోత్రోద్భవస్యాః వీరబ్రహ్మకాశీ నామధేయస్య శివలక్ష్మ తిరుపాలు మోహన్ రెడ్డి నామధేయస్యాః చంద్రశేఖర్ చంద్రశేఖర్ రెడ్డి కదా, చంద్రశేఖర్ నామధేయస్యాః సూర్యనారాయణ నామధేయస్య వరలక్ష్మి నామధేయస్య పార్థసారథి రెడ్డి అక్షయ నామధేయస్య మమ అనుకోండి.
వీరబ్రహ్మ కషాయ, శివలచ్చమ్మ, తిరుపాలు, చంద్రమోహన్.
స్వామి పునరుద్ధరణ అంతర్గతేన పరమేశ్వర సంపూర్ణ అనుగ్రహ ప్రాప్త్యర్థం ఇతి షోడశోపచార పూజాంచ ఆచార్య గృహస్థేన కరిష్యే.
స్వామి పునరుద్ధరణ అంతర్గతరణ పరమేశ్వర సంపూర్ణ నవగ్రహ ప్రాప్త్యర్థం ఇతి షోడశోపచార తీర్థాంచ ఆచార్య గృహసేన కరిష్యే.
ఇవన్నీ పాత్రలేనా?
అన్ని పాత్రలే, ఒక్కటి లేదు.
శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే సూర్య శశాంక వహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వందే శివం శంకరం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీ ఉమాపతిం వీరుం వందే జగత్కారణం వందే సూర్య సుశాంక మహినయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వందే శివం శంకరం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
క్లాం
భరధరం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
అగజానన పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
సరస్వతి సరస్వతి సమర్పయామి. హరి ఓం. శ్రీ పరమేశ్వర దేవతా సంపూర్ణ ప్రాప్తిరస్తు.
సమర్పయామి.
సువర్ణతాంబూల దక్షిణ సమర్పయామి.
దక్షిణ సమర్పయామి.
ఆగ్రాపయామి.
ఆత్మయామి.
నీరాజనం దర్శయామి.
నీరాజనం దర్శ.
ఓం హిరణ్యవాచమదో పూర్ణం దదాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమానాయ స్తేజో దదాతి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శ్రీమద్రమారమణ గోవింద.
గోవింద.
పరమేశ్వర జీర్ణోద్ధరణ దిగ్విజయస్తు. ఇంకా ఆవు దగ్గర పోయి ఆవు కొంచెం పూలు స్వామి పెట్టి పూలు తీసుకుని ఆవు ఉన్నాయి, ఇవి కూడా తీసుకుని పెడదాం.
ఉన్నాయి.
ఆవు పెట్టేస్తే
ఆవును బయట పూజించి పారిన
శంకు
ఇవాళ కరెంట్ తీసేసారు తల్లి.
చిన్నగా వాడి విడిచిపెట్టి విడిచిపెట్టి ఏమవుతుంది? ఇంకా వాణి ఇంకా వాణి నా వర్షం వదిలిపెట్టు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఆ టెంకాయ పీస్, ఆ టెంకాయ పీస్ తింటేకైనా టెంకాయ పీస్ తింటే
నైస్డి వద్దంటున్నాడు.
దీంట్లో
ఏట్లో కొత్త విగ్రహం వచ్చిన వరకు బ్యాగ్ అంటున్నాడు.
ఏంటి?
బయట పైన. ఓం నమ శివాయ.
సంచి ఒకటి
శంభో శంకర నమ శివాయ.
ఆ నీళ్ళు ఒకసారి ఒకసారి వాణ్ణి వద్దా?
హర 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 మహాదేవ బోలా శంకర
పడిపోతారు. మెల్లిగా స్వామి, మెల్లిగా స్వామి.
ఓం నమ శివాయ అండి.
నమ శివాయ.
శంకర
ఓం నమ శివాయ.
అన్నా ఊరికే నా మాటిని ఒకవేళ బరువు అయితే చెప్పండి, అది సంచి పట్టండి వేసుకోండి.
సంచిపట్ట బెస్ట్ ఉంటే
వేసుకోండా
అవు స్వామి,
సంచిపట్ట బెస్ట్ అట్లా పోలేదు.
సరిపోతుందా?
నాలుగు అంతేలే.
నీకు ప- పట్ట అయితే నలుగురు నాలుగు
దాని పక్కన పెట్టేస్తాం ఒక్కరు.
ఆనే అట్ట పెట్టి మళ్ళీ చూసుకున్నాం.
ఇలా కింద పెట్టిపోదురా.
ఎవరున్నారు?
అన్న పూర్తిగా మీద పెట్టుకుంటూ
ఇది
అవసరమే.
లాగు. నువ్వు చిన్నగా వా దాటుకో, నేను పట్టుకుంటా.
హర హర మహాదేవ.
శంభో శంకర.
భద్రం కాలు భద్రం కాలు భద్రం నువ్వు పా.
రైట్ కానీ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
కింద కిందికి ఆ మూల సార్ దేవుని మూల వద్దా?
ఎక్కడైనా పెట్టుకోండి మీరు. ఇక్కడ పెట్టండి, ఇక్కడ సెంటర్లో పెట్టండి, ఇక్కడ వరకు సెంటర్లో పెట్టుకోండి.
మొక్క పెట్టే పెట్టు, మొక్క పెట్టే.
అట్లా
మొక్కరా
జరుపు.
ఇంకా కింద తీసుకొచ్చి
ఏం కాదులే పెట్టు.
కింద ఉండేది తీసుకురావాలి కదా.
ఇదో ఏం లేదు. తీసు. దీన్ని
అంతే ఇదే.
అవు నాసిరెడ్డి.
ముందు బండి వేసుకుందాం.
నా మాట్లాడపో.
బండి వేసినాక నీకు ఇదేమన్నా అడ్డం వస్తుంది. ముందు గాయి కొట్టేస్తాం.
గట్టిగా గట్టిగా.
పసుపు కుంకుమ.
చేస్తామి బండి వేసినా ఎవరు వచ్చినా అన్నిటికీ ఆయనే లేడు.
ఎవరు?
కోరంపల్లి.
కొరాంపల్లె. మంచిరా అక్కడ
రాలేదు.
నొక్కని వచ్చిన ఫోన్ నెంబర్ ఇచ్చి పోయేటప్పుడు ఏమన్నా చిల్లర పెడతావరా రూకా?
పోవాలంగా ఇక్కడ రావాలా?
అయ్యే తినాలి.
ఏమని కుర్తి వాడిని ఏం చేస్తా ఉంటావు?
భక్తినేణం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వందే శివం శంకరం. పేరుసోముల గ్రామం, సంజామల మండలం. ఇక్కడ పురాతనమైనటువంటి శివాలయంలో సుమారుగా ఆరు వందల సంవత్సరాల క్రితం భూగర్భంలో ఉన్నటువంటి ఈ ఆలయానికి పునరుద్ధరణ కార్యక్రమాన్ని మళ్ళీ గ్రామ పెద్దలు, ప్రజలు, భక్తాదులందరూ కూడా ముందుకు వచ్చి ఎంతో ఉత్సాహంతో మళ్ళీ స్వామివారి శివయ్య పూజలు జరగాలి ఇక్కడ అని చెప్పే భావ భావనతోటి ప్రతి ఒక్కరు కూడా వారి వారి శక్తి కొలది ధన రూపేణా ధాన్య రూపేణా ఇవాళ ముందుకు వచ్చి సహాయం చేస్తున్నారు. ఇక త్వరలోనే స్వామివారి యొక్క మరి పానిమట్టాన్ని కూడా ఇవాళ పక్కకు జరిపి ఆవు చేత మరి లాగించబడి పక్కను తీసిపెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పానిమట్టం మళ్ళీ పునరుద్ధరణలో భాగంగా ప్రతిష్టా కార్యక్రమంలో కూడా అనేకమైనటువంటి ఇంకా ధన సహాయం కూడా ఈ ఆలయానికి అవసరమవుతుంది. కనుక భక్తాదులందరినీ వారి వారి శక్తి కొలది ఈ ఆలయానికి మరి వారి కానుకలు సమర్పించి ఈ యొక్క ప్రతిష్టలో అందరూ కూడా పాలు పంచుకుని ఉమామహేశ్వర స్వామి యొక్క ఆ కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాము. ఓం నమః శివాయ.
ఓ నమః శివాయ.
ఓం నమః శివాయ.
మాట్లాడు.
ఓం నమ శివాయ. పేరుసోముల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. సుమారు ఆరు వందల సంవత్సరాల కిందటి పూర్వతైన పురాతన దేవాలయము ఈరోజు అన్ని విధాలుగా బయటికి తీసినాము. దీన్ని పునరుద్ధరణ చేయాలని భక్తాదులు ప్రతి ఒక్క సర్కారం కావాలా, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరి సహాయం కావాలా. కొండారెడ్డి సాయము, షరీఫ్ సాయము, భాస్కర్ సాయము, నాగేశ్వరరెడ్డి సాయము, మన మన గ్రామ పెద్దల
గ్రామ పెద్దల సహాయం,
స్వామి
సాయము, మన అయ్య సాయము,
గ్రామ పూజారి అని చెప్పు.
మన గ్రామ చిన్నకేశాల స్వామి అయ్య పూజారి రాజవర్ధను వీళ్ళల్లా కలిసి కూడా దేవునికి మంచి సహకారంతో అందిస్తున్నారు.
గ్రామ పురోహితులు గ్రామ పురోహితులు పురోహితులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సింది.
గ్రామ పురోహితులు పురోహితులు అందరూ అందరూ కలిసి ఈ కార్యక్రమానికి విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.